క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరు బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. మత్తయి గారు రాసిన సువార్త ఇరవయో అధ్యాయం ఇరవయో వచనం. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకు ఆమె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో ఆయన ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ ఈ కూడికంతట్లో మీరే ఉంది నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారం నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు రాసుకోండి, పిల్లలు మంచిగా పెరగాలంటే, పిల్లలు మంచిగా పెరగాలంటే ఏం చేయాలి? పిల్లలు మంచిగా పెరగాలంటే ఏం చేయాలి? పిల్లలు మంచిగా పెరగాలి అంటే ఈ రోజున తల్లిదండ్రులకు అర్థం అవట్లా, తల్లిదండ్రులకి అర్థం అవట్లా. పిల్లలు మంచిగా పెంచాలంటే ఏం చేయాలో అసలు తెలియనే తెలియట్లేదు. ఎందుకనంటే వారు వాక్యం వింటేగా, వాక్యం వింటే అప్పుడు వాళ్ళకు ఆ పిల్లల్ని ఎలా పెంచాలో, వాళ్ళకి ఏమి నేర్పాలో అర్థమవుతుంది. ఈ రోజున తల్లిదండ్రే ప్రార్థనకు రారు, తల్లిదండ్రే వాక్యం వినరు, ఇంకా పిల్లలను మంచిగా ఎలా పెంచుతారు? ప్రసంగి పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో ఏమని చెబుతున్నారు? బాల్య దినముల యందే సృష్టికర్త స్మరణ జరగాలి అని చెబుతున్నారు. జరుగుతుందా? బాల్య దినమునే పిల్లలకి ఏం పిల్లలకి ఏం పడుతున్నాయి? దెయ్యాలు పడుతున్నాయి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది. బాల్యంలోనే యోహాను సువార్తలో వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని తీసుకొచ్చినప్పుడు అక్కడ మీలో తప్పు లేని వారు రాయేయండి అన్ అని యేసుక్రీస్తు ప్రభువారు అంటే అక్కడ పిల్లల కాడించి పెద్దల వరకు మొత్తం వెళ్ళిపోయారు. అందరిలో ఏముంది? పాప ఆలోచనలు, పాపం. ఆది కాండంలోని నోవా లోతు దినాల్లో జరిగిన విషయం ఏంటి? అక్కడ ఇంటి చుట్టూ కూడా ఎంతమంది ఎవరెవరు వచ్చారంట? పిల్లలు పెద్దలు అందరూ కూడా వచ్చారు. పిల్లలు మంచిగా పెరగాలి అని అంటే ఇక్కడ చెబుతున్న విషయం, ఈ తల్లి ఇద్దరు యవనస్తులను ఎక్కడ తీసుకెళ్ళింది? యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి, అయ్యా ఒకళ్ళు నీ కుడి వైపునను ఒకళ్ళు నీ ఎడం వైపునను సెలవిమ్మని, అంటే కూర్చుండ సెలవిమ్మని ఆ తల్లి అడుగుతుంది. ఈ రోజున తల్లిదండ్రులు అడిగే విధంగా ఉన్నారా? ఆ మందిరానికి తీసుకొచ్చే వారిగా ఉన్నారా? ఆ లేరు. పిల్లవాడు ఏదన్నా ఒక తప్పు బయట ఏదన్నా చేశారు అని అంటే, చిన్న ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లవాడిని టీచర్ ఏదన్నా అంటే ఇంటికాడ ఉన్న వాళ్ళందరూ ఉరికొస్తారు. తర్వాత కాలేజీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదన్నా అంటే వాళ్ళ పనికి మాలిన ఫ్రెండ్స్ అంతా ఉరికొస్తారు. ఈ రోజున ఇంకో విషయం ఏంటనంటే, ఈ మీడియా ఉందిగా, ప్రతి ఒక్కటి కూడా ఏ ఒక్క చిన్న విషయం అంటే, చిన్న విషయం అంటే ఇప్పుడు ఏదన్నా ఒక విషయం జరిగింది అనుకోండి, దాన్ని ఎలా చేస్తారని అంటే ఇప్పుడు ఆడు చూపించేవాళ్ళు కూడా, అక్కడ మాట్లాడేవాళ్ళు కూడా, ఇప్పుడు కాలేజీలో స్టూడెంట్ వాళ్ళు అమ్మాయిలతో అసభ్యకరంగా ప్రవర్తించినప్పుడు అక్కడ మరి నీ కుమారుడే ఉంటే, ఒకవేళ నీ కుమారుడే అలా చేస్తే, నీ కుమార్తెనే అలా వాళ్ళు అవమానపరుస్తూ ఉంటే నువ్వేం చేస్తావు? ఇప్పుడు టీచర్ ఒక దెబ్బ కొట్టి, మాస్టర్ ఒక ఒక మాట అన్నారు, ఒక దెబ్బ కొట్టారని ఈ రోజున నీ కుమారుని గురించి నువ్వు ఎంతగానో ఫీల్ అయిపోతున్నావు, ఇలా అంటారా అలా అంటారని. రేపొద్దున ఇప్పుడు స్కూల్లో అలా చేసిన వాడు బయట అలాగే ప్రవర్తిస్తాడు. బయట అలా చేసిన వాడు అలా చేస్తే ఊకుంటారా? దరువేస్తారు, తీసుకెళ్లి జైల్లో పెడతారు. స్కూల్లో ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజున సేవకులు కూడా సేవకులు గద్దించి చెప్పినా కానీ ఊకోవట్లేదు. ఈ రోజున సేవకులు గట్టిగా చెప్పినా మందులు ఇచ్చినా కానీ ఊకొనే తత్వం లేదు. ఏంటి మా పిల్లల్ని అలా అంటారా? తర్వాత ఇంకేడా స్కూల్లోని.
రేపు పొద్దున పిల్లల భవిష్యత్తు మీ తెలియట్లేదు, వాళ్ళు ఏమైపోతారో తెలియట్లేదు. వాళ్ళని ఆ విధంగా గారాబం చేస్తూ మాస్టర్ ఏదన్నా అన్నా, టీచర్ ఏదన్నా అన్నా, లేకపోతే ఏదన్నా వాళ్ళు ఏదన్నా ఒక మాట అన్నా కానీ నువ్వు వాళ్ళ మీద యుద్ధానికి వెళుతున్నావు, యుద్ధానికి తీసుకెళ్తున్నావు. రేపు పొద్దున వాడి భవిష్యత్తు పాడైపోతుంది. తర్వాత ఏమైపోతుంది? నువ్వు బాధపడతావు, నిన్ను బాధ పెడతావు. ఈ విషయం తెలుసుకోవట్లా. పిల్లలు మంచిగా పెరగాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు తీసుకెళ్ళాలి. తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో ఏమని చెప్తున్నారు? ఆ తల్లిదండ్రులు పిల్లలను ఏం చేయాలంట?
దేవుని యొక్క
ఆ తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడు అని చెప్తున్నారు.
ప్రభు
శిక్షలో బోధలో పెంచుతున్నారా? ఆ అసలు వాళ్ళకి వాళ్ళ మందిరాన్ని తీసుకొస్తున్నారా? ఆ చిన్న వయసులో నుంచే బాల్యం నుంచే నేర్పుతున్నారా? బాల్యం నుంచే పిల్లోడు చూడండి, ఫోన్ ఇచ్చేసి ఆ ఫోన్లో అసభ్యకరమైన అన్ని చూసేసి బయట ఎంత భయంకరంగా తయారైపోతున్నారంటే అంత భయంకరంగా తాగే తయారైపోతున్నారు పిల్లలు.
ఇప్పుడే ఇప్పుడే చేస్తారు.
ఆ విధంగా తయారవ్వడానికి కారణం ఆ మద్యం. ఈ రోజున ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే గంజాయిలని, అయ్యని, ఈయని, మత్తులని, మత్తు పదార్థాలని, ఫోన్లు ఇవన్నీ చూసేసి అసభ్య భయంకరంగా ఈ రోజున పిల్లలు తయారైపోతున్నారు. పిల్లలు మంచిగా పెరగాలని అంటే దేవుని మందిరానికి తీసుకెళ్ళాలి, ప్రభు యొక్క శిక్షణ బోధలో వారిని పెంచాలి. ఈ రోజున మాస్టర్ ఒక మాట అంటే ఆ ఒక దెబ్బ కొడితే నీకు బాధ కలుగుతుంది. వాడు తప్పు చేసిండు కాబట్టే, తప్పు చేస్తేనే మాస్టర్ ఏం చేస్తారు? కొడతారు. తప్పు చేయకుండా ఏ ఉపాధ్యాయుడు కూడా చెయ్యి చేసుకోడు. అలా తప్పు చేశాడని, ఉపాధ్యాయుడు తప్పు చేశాడని నువ్వు అలా గద్దించటం, మందలించటం ఏదన్నా అంటాం అలా తప్పని నువ్వు అనుకోని ఆ ఉపాధ్యాయుడి మీద గెలుతున్నావు. ఆయన ఇదివరకు ఏమన్నాడో తెలుసా? ఉపాధ్యాయుడికి ఎంత గౌరవం ఇచ్చేవాళ్ళో తెలుసా? ఈ రోజున గౌరవం అంతా ఏమైపోయింది? పిల్లలు భయంకరంగా తయారైపోతున్నారు. గాలికి వదిలేస్తున్నారు, పిల్లల్ని గాలికి పెంచేస్తున్నారు. ఎంత భయంకరమైన విషయం. రేపొద్దున వాడు, నువ్వు ఈ రోజున పది మందిని వేసుకెళ్ళి అలా సపోర్ట్ చేసి నువ్వు మాట్లాడుతున్నావు, రేపు పొద్దున బయట ఆడపిల్లని ఏడిపిస్తే ఎవరు బాధపడేది? ఈ విషయం తెలుసుకోరు. పనికి మాలిన వాళ్ళందరూ కూడా పోగైతారు. ఏదన్నా ఒక మంచి పనికి ఏదన్నా సహాయం చేయమంటే చేయరు. ఇప్పుడు యూట్యూబ్లో నుంచి వాక్యాలు పెడుతున్నాం, దానికి ఎవరన్నా సపోర్ట్గా ఏదన్నా చేయమంటే, ఆ సపోర్ట్గా చేయమంటే వాక్యం అది పెట్టినప్పుడు మనం అప్లోడ్ చేసేటప్పుడు ఏదన్నా తంబలేలు కానీ, ఏదన్నా ఒక సహాయం కానీ, ఏదైనా కానీ ఆ చేయడానికి ఏదన్నా దేనికన్నా సహకారంగా వస్తారా? పనికి, దేవుని పనికి వస్తారా? చేయరు. పనికి మాలిన పనులన్నీ పనికి మాలిన పనులకైతే ఏం చేస్తారు? ముందే వస్తారు. దేవుని పనికి వస్తారా? రారు. దేవుని పని చేస్తే ఆశీర్వాదం వస్తుంది. ఆ ఇంటిలో ఉన్నవారు కానీ బయట ఉన్నవారు కానీ ఎవరైనా కానీ బయట పనుల విషయాల్లో సహాయం చేస్తారు కానీ దేవుని పనుల్లో సహాయం చేస్తారా? నేను ఎన్నో వేల మెసేజ్లు పెట్టాను. అన్ని మెసేజ్లకు పైన తంబలేలు కావాలి. అవన్నీ ఎవరు చేశారు? నాకు ఎవరన్నా సపోర్ట్ చేశారా? వీడియోలు ఒక్కొక్కసారి నేనే పెట్టుకుంటాను. ఇవన్నీ ఏంటంటే ఎవరన్నా సపోర్టుగా దేవుని పనికి, ఇది ఎవరు పని చేసేది? ఎవరో దేవుని పని. ఆ దేవుని పనిలో నువ్వు సహాయంగా ఉంటే నీకే ఆశీర్వాదం వస్తుంది, నీకే దీవెన వస్తుంది. కానీ బయట పనుల విషయాల్లో మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. ఒక నాయకుడి విషయాల్లో కానీ ఏదన్నా ఒక పార్టీ విషయంలో కానీ పరుగు పరుగున పరుగు పరుగున నువ్వు ఉరుకుతావు. దేవుని పనుల విషయాల్లో వస్తావా? నీ పిల్లలు మంచిగా పెరగాలనంటే దేవునిలో ఉన్నప్పుడు, దేవునిలో పెంచినప్పుడే వాళ్ళు ఆశీర్వదింపబడతారు, వాళ్ళు మంచిగా పెరుగుతారు. నువ్వు డిగ్రీలు చదివించినా, ఎంకామ్లు చదివించినా, లేకపోతే జాబులు తెప్పించినా, నువ్వేది చేసినా కానీ దేవునిలో వాళ్ళ పెంచకపోతే వాళ్ళు దుర్మార్గంగా భయంకరంగా తయారైపోతారు. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. బాల్య దినముల యందు ఏం జరగాలి? సృష్టికర్త స్మరణ అనేది జరగాలి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. దేవునిలో పెంచిన పిల్లలు, దేవుని భయభక్తుల్లో పెంచిన పిల్లలు వాళ్ళు ఎలా ఉంటారో తెలుసండి. బయట సమాజంలో ఎలా ఒక సహోదరుని చూసినప్పుడు కానీ, ఒక సహోదరుని చూసినప్పుడు కానీ ఎలా ఏ విధంగా కలిగి ఉంటారంటే మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. అదే దేవుని భయం లేని వాడు ఏం చేస్తారు? తాగుతురు, తిరుగుతురు, తిడతారో, కొడతారో, తన్నులు తింటాడో, ఆ జైలుకి వెళ్తారో, భయంకరంగా తయారైపోతారు. చూశారండి? దీని అంతటికీ కారణం ఎవరు? తల్లిదండ్రే. తల్లిదండ్రి ఒక పిల్లవాడు బాగుపడ్డా తల్లిదండ్రుల చేతిలోనే ఉంటుంది. చన్ వాళ్ళు పనికిమాలోళ్ళు అయినా కానీ తల్లిదండ్రుల చేతిలో ఉంటుంది. మౌనిక అనే ఆ అగస్టిన్ అగస్టిన్ అనే వాళ్ళమ్మ, ఆమె నిత్యం కూడా ఏం చేసేది? ప్రార్థన చేసేది. ఈ రోజున స్త్రీలు ఎక్కడ చేస్తున్నారండి ప్రార్థన? మీటింగులు పెట్టమను, కూర్చొని మీటింగులు పెట్టమను, గంటలు గంటలు పెడతారు, గంటలు గంటలు మాట్లాడతారు. అసలు ఎక్కడ లేని విషయాలన్నీ మాట్లాడతారు. వాళ్ళు విసుగు రాదిక నిద్ర బాబైనా సరే, ఆక అన్నం తినకపోయినా, భోజనం తినకపోయినా పర్లేదు, కానీ మీటింగులు మాత్రం ఎంతసేపు అయినా పెడతారు. ఆ మీటింగుల్లో నువ్వు ఎప్పుడైనా కానీ దేవునికి సంబంధించి ఒక మాటను మాట్లాడతావా? రాదు.
ఆ మీటింగుల్లో రాదు. నీకు ఎన్ని మెసేజ్లు చెప్పినా, ఎన్ని వాక్యం చెప్పినా, ఎంత చెప్పినా నీ నీ బుర్ర ఎలాంటిదనంటే, ఆ బుర్రలో ఏముందనంటే ఒకసారి నువ్వు నువ్వు పరీక్షించుకో. దేవుని వాక్యం కాడికి వచ్చేసరికి, దేవుని వాక్యం వచ్చేసరికి వినరు, అది పాటించరు. లోక విషయాలు మాత్రం ఏం చేస్తుంటారు, వాటిని పాటిస్తూ ఉంటారు. నువ్వు పనికి మాలిన మాటలన్నీ, పనికి మాలిన మీటింగులన్నీ ఇవన్నీ పెట్టుకొని ఉంటే నీ పిల్లలు ఎలా ప్రయోజకులవుతారు? వాళ్ళు కూడా నువ్వు ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుంటారు. నువ్వేం మాట్లాడితే అవే నేర్చుకుంటారు, అవే నేర్చుకుంటారు. ప్రార్థనలో కూర్చో, వాక్యం చదువు, ప్రార్థన చేయి. ఈ రోజున స్త్రీలకే అది ఉందా? పురుషునికి ఉందా? స్త్రీకే లేనప్పుడు ఇంకా పురుషుడు ఏం చేస్తారు? వారు తాగొచ్చి తన్నులు దరువేస్తారు. వీళ్ళేమో బయట ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. దీనికి కారణం ఎవరు? ఈ కారణం, ఈ విధంగా పిల్లలు పాడైపోవడానికి కారణం ఎవరు? తల్లిదండ్రులు. తల్లిదండ్రులు వాళ్లే సరైన రీతిలో ఉంటే, మంచి ప్రవర్తన కలిగి ఉంటే, దేవునిలో ఉంటే ఆ పిల్లలు ఎంత బాగుంటారండి. ఈ రోజున మగ పిల్లలు పుట్టిన వారు వాళ్ళు వాళ్ళు భయంకరంగా తయారైపోతున్నారని అంటే అన్నిటికీ జోదాలకేంటి, తిరుగుడికేంటి, తాగుడికేంటి, వీటన్నిటికీ బానిసలైపోతున్నారని అంటే, అపవాది ఎరలో పడిపోతున్నారంటే కారణం ఎవరో తెలుసా? తల్లిదండ్రి పట్టించుకోకపోవటం వలన. ఈ రోజున కాలేజీలోనైనా స్కూల్లోనైనా వాళ్ళు ఏదైనా తప్పు చేస్తున్నారని అంటే, ఉపాధ్యాయుడు గద్దించినప్పుడు ఎదురు తిరుగుతున్నారంటే తల్లిదండ్రులు వెళ్ళి ఏంట్రా ఇదని కర్ర తీసుకుని అక్కడ దరువేస్తే, అక్కడ కొడితే తల్లిదండ్రులు ఏమన్నా అంటారు వాళ్ళు? తల్లిదండ్రులు ఎవరు ఏమనరు. కానీ తల్లిదండ్రులు వెళ్ళి చెప్పరు. తల్లిదండ్రులే వాళ్ళే వాళ్ళను వదిలేసినప్పుడు, వాళ్ళే పట్టించుకున్నప్పుడు వీళ్ళు ఏమైపోతారు? భయంకరంగా తయారైపోతారు. ఏంట్రా గురువు మీకు ఆ చెప్పిన మాస్టర్ని ఏంట్రా మీరు ఎట్ట అంటారు, ఎందుకురానని వాళ్ళు వచ్చి మాట్లాడితే ఇంకెవరైనా మాట్లాడతారా? మాట్లాడరు. కానీ వాళ్ళు రారు, వాళ్ళు చెప్పరు. పిల్లల పనికి మాలోళ్ళు అయిపోయినా పర్లేదు. ప్రసంగి ఏడు పదిహేడు, అధికముగా దుర్మార్గ పనులు చేసి బుద్ధిహీనంగా తిరిగి నీ కాలానికి ముందు నువ్వెలా చనిపోదువు? అలా చేసిన వాడు, గురువుకి ఎదురు తిరిగిన వాడు, అలా తప్పులు చేసిన వారు వాడి జీవితంలో ఆనందంగా ఉంటాడా, సంతోషంగా ఉంటాడా? ఒక్కసారి ఆలోచించండి. వారు ఇష్టవిడిగా తిరిగేసి తాగేసి వాడి జీవితంలో ఆనందం ఉంటుందా? రేపొద్దున ఏదో ఒకటి జరిగితే తమ కాలానికి ముందే ఏమైపోతారు? ఈ లోకం విడిచి వెళ్ళిపోతారు. అప్పుడు ఏ ఏడ్చేది ఎవరు? అప్పుడు నువ్వే ఏడుస్తూ, తల్లిదండ్రులు ఏడుస్తారు. వివాహం అయితే ఆమె ఏడుస్తుంది.
ఎంత భయంకరమైన విషయం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా పిల్లలు మంచిగా ఉండాలని అంటే దేవునిలో ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచాలి. బాల్య దినముల యందు సృష్టికర్త స్మరణ జరగాలి. యవన ప్రాయానికి వస్తున్నారంటే నువ్వెంత భయం కలిగి ఉండాలి వాళ్ళ విషయాల్లో, వాళ్ళకి ఎంత చెప్పాలి. ఆదికాండం ముప్పై నాలుగో అధ్యాయం, ఆ బయటికి వెళ్ళినప్పుడు నీ సహో స్త్రీని చూసినప్పుడు అయ్యా సహోదరిలాగా చూడు, తల్లిలాగా చూడు అని నువ్వు చిన్న వయసులో నుంచి వాళ్ళకి చెబితే ఇలాంటి భయంకరమైన విషయాలు జరుగుతాయా? స్కూల్కి వెళ్తున్న నాన్న, కాలేజీకి వెళ్తున్న నాన్న మంచిగా చదువుకొని నువ్వు చెబితే వాడు భయంకరంగా తయారవుతారా? నీ ప్రవర్తనే సరిగా లేకపోతే వాళ్ళు ఎలా బాగుపడతారు? ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.